Ram talk తిరిగి స్వాగతం. ఈ బడ్జెట్ వ్యవసాయానికి మేలు చేసిందా లేదా, ఎటువంటి సాయం చేయలేదా? ఎందుకంటే రకరకాల వ్యాఖ్యానాలు వినపడతా ఉంటాయి. నిజానికి ఈ బడ్జెట్ ఒక్కసారి కనుక మనం పరిశీలించేటట్టయితే వ్యవసాయ రంగానికి కొత్తగా చేసింది ఏంటనేది చూసుకున్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా లాంగ్ టర్మ్ను దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ ఉంది. లాంగ్ టర్మ్ని ముఖ్యంగా పరిశోధన మీద కేంద్రీకృతం చేశారు. Comprehensive review of agricultural research, మొత్తం వ్యవసాయ పరిశోధనల్ని మొత్తం తిరిగి పునఃసమీక్షించి దీన్ని రీసెర్చ్ని ఏ విధంగా అభివృద్ధి చేయడానికో దానికి ప్రణాళికలు ఈ బడ్జెట్లో తీసుకున్నారు. నంబర్ వన్. తర్వాత రెండోది, మీకు నూట తొమ్మిది అధిక దిగుబడి తర్వాత వాతావరణ రెసిస్టెంట్ ఉన్నటువంటి వెరైటీస్ని ముప్పై రెండు ముప్పై రెండు ఫీల్డ్ అండ్ అగ్రి అగ్రికల్చర్ ముప్పై రెండు పంటలు, అది మామూలు పంటలు కావచ్చు, హార్టికల్చర్ పంటలు కావచ్చు, ముప్పై రెండు పంటలకు సంబంధించిన నూట తొమ్మిది అధిక దిగుబడి విత్తనాలు తయారు చేయటానికి తయారు చేశారు. వాటిని రిలీజ్ చేస్తామని చెప్పారు ఈ సంవత్సరంలో. ఇదొకటి చాలా ఇంపార్టెంట్ డెసిషన్ వాళ్ళు తీసుకుంది. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేస్తూ ఉంది బడ్జెట్ బాగా. వచ్చే రెండు సంవత్సరాల్లో ఒక కోటి మంది రైతుల చేత న్యాచురల్ ఫార్మింగ్ చేయించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఈ బడ్జెట్ ఉంది. అంటే కెమికల్స్ వాడనటువంటి వ్యవసాయాన్ని చేయించాలనేది. ఎందుకంటే ఎన్ని చెప్పినా కూడా అల్టిమేట్గా మీకు ఇవాళ హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. సో కాబట్టి అందుట్లో ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్, మనం తినేటువంటి పంటలు. సో అందుకని న్యాచురల్ ఫార్మింగ్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తూ ఉన్నారు. దానికోసం పదివేల అవసరాన్ని బట్టి bio input research resource centers పెడతామన్నారు. అట్లానే ఈ పల్సెస్, ఆయిల్ సీడ్స్, పప్పుధాన్యాలు, అట్లానే ఆయిల్ సీడ్స్, ఈ రెండిట్లో మనం ఈ రోజుకి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దీని మీద ఆత్మ నిర్భర్ భారత్ కింద దీన్ని తీసుకురావాలనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. ఉత్పత్తిని పెంచటం, స్టోరేజీ ఫెసిలిటీని కల్పించటం, మార్కెటింగ్ కల్పించటం, ఇవన్నీ కూడా దీంట్లో చేస్తామనేది ఒకటి చాలా గట్టిగా దీని మీద చెప్పటం జరిగింది. తర్వాత కూరగాయల విషయంలో, ఎందుకంటే ఇవాళ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఇటీవల కాలంలో కూరగాయలు పండ్లు ఎక్కువ మంది తినటం మొదలుపెట్టారు. కొద్దిగా అవేర్నెస్ వచ్చింది, హెల్త్ అవేర్నెస్ పెరుగుతూ ఉంది. సో దానికోసం లార్జ్ స్కేల్ క్లస్టర్స్ని డెవలప్ చేయాలనేది ఒక అవసరం. ఎఫ్పిఓస్, ముఖ్యంగా దీంట్లో ఎఫ్పిఓస్ని, కోఆపరేటివ్స్ని, స్టార్టప్ని ఇన్వాల్వ్ చేయాలనేది. ఒకవైపు క్లస్టర్స్ తోటి కూరగాయలు పండించటం, పండ్లు పండించటం, రెండో వైపు ఏంటంటే ఈ ఎఫ్పిఓస్, రైతు సాగ రైతు ఉత్పత్తి సంఘాలు, కోఆపరేటివ్స్, అట్లానే స్టార్టప్స్, ఈ మూడు కూడా సప్లై చైన్ డెవలప్ చేయటానికి. సప్లై చైన్ డెవలప్ చేయాలంటే ఇవాళ స్టోరేజ్ ఫెసిలిటీస్ పెరగాల, లాజిస్టిక్ సపోర్ట్ ఉండాలా, ఇవన్నీ ఉన్నాయి. దీనికి ఈ మూడు రంగాలను ఉపయోగించుకొని ఎఫ్పిఓల్ని, కోఆపరేటివ్స్ని, స్టార్టప్ని అదొకటి చేయాలనేది పెద్ద ఎత్తున డిసైడ్ చేసుకున్నారు. డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాలుగు వందల జిల్లాల్లో ఈ సంవత్సరం డిజిటల్ క్రాప్ సర్వే ఖరీఫ్ సీజన్కి టేకప్ చేయాలనేది. అట్లానే ఆరు కోట్ల మంది రైతులకు వాళ్ళకి సంబంధించిన భూముల్ని డిజిటల్ డిజిటలైజ్ చేయాలనేది అదొక కార్యక్రమం పెట్టుకున్నారు. తర్వాత జనసమర్థ కిసాన్ క్రెడిట్స్, ఇవి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక ఐదు రాష్ట్రాల్లో ఇవ్వాలని చెప్పి డెసిషన్ తీసుకున్నారు. పోయినసారే ఫిషరీసు, లైఫ్ స్టాక్ను గురించి అంతకుముందు బడ్జెట్లో బాగా కేంద్రీకరించారు. ఈసారి ష్రింప్ను గురించి బాగా కేంద్రీకరించారు. రొయ్యలు రొయ్యలు న్యూక్లియస్ బ్రీడింగ్ సెంటర్స్ని పెట్టాలనేది ఒకటి. తర్వాత నాబార్డ్ ఫైనాన్సింగ్ ఎక్స్పాండ్ చేసి వీటన్నిటికి కూడా రొయ్యల పెంపకానికి నాబార్డ్ ఫైనాన్సింగ్ విరివిగా అందించాలనేటువంటి డెసిషన్ తీసుకోవటం జరిగింది. చివరిగా నేషనల్ కోఆపరేషన్ పాలసీ, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేషనల్ కోఆపరేషన్ పాలసీ అనేది అసలు అదవరకు లేనిది. పోయిన టర్మ్లో మోడీ కోఆపరేటివ్ దానికి సపరేట్ డిపార్ట్మెంట్ క్రియేట్ చేశాడు, మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్. ఒకవేళ అగ్రికల్చరల్ కిందనే ఉండేది ఇది. దాన్ని సపరేట్ డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి అమిత్ షాకి ఇచ్చాడు. చాలా కీలకమైనటువంటి వ్యక్తికి ఈ డిపార్ట్మెంట్ అప్పచెప్పాడు. వాళ్ళు దానికి చాలా ప్రణాళిక వేసుకున్నారు. ఇప్పుడు మొత్తం కోఆపరేటివ్స్ అన్నింటినీ కూడా డిజిటలైజ్ చేస్తున్నారు. తర్వాత ప్రతి గ్రామానికి కూడా కోఆపరేటివ్ సొసైటీస్ ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. త్వరలో నేషనల్ కోఆపరేటివ్ కోఆపరేషన్ పాలసీని తీసుకురావాలనేది వాళ్ళు తీసుకున్నటువంటి ప్రయత్నం. కేవలం వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది కేవలం వ్యవసాయ రంగానికి. కాకపోతే గ్రామీణాభివృద్ధిని కూడా దీంట్లో కలుపుకోవాలి. ఈ రెండు కలుపుకుంటే నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు గ్రామ గ్రామీణ రంగానికి ఈ బడ్జెట్ కేటాయించడం జరిగింది. దాంతోపాటు అయితే అందరూ ఊహించింది ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పెంచుతారు ఆరు వేల నుంచి చెప్పి అనుకున్నారా, జరగలేదు. మరి వాళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్ పరిమితులు అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఒక చోట పెంచాలంటే ఇంకో చోట తీసేయాలి, లేకపోతే అప్పులు వడ్డీ వడ్డీకి వడ్డీ చెల్లింపులు పెరుగుతాయి. ఎందుకంటే ఎక్కడి నుంచో తీసుకొస్తారు కదా. ఇప్పుడు మొత్తం బడ్జెట్లో మీకు పంతొమ్మిది శాతం వడ్డీకే చెల్లిస్తున్నారు. ఇప్పుడు దాన్ని పెంచడం కన్నా కూడా తగ్గించుకునే మార్గాలు చూడాలి. సో కాబట్టి అక్కడ మరి కారణాలు ఏంటో తెలియదు, అది పెంచలేదు. తర్వాత గ్రామీణ ఉపాధి పథకానికి మాత్రం అరవై వేల నుంచి ఎనభై ఆరు వేలు చేశారు. ఇది ఒకటి ఆహ్వానించదగ్గ పరిణామం, ఎనభై ఆరు వేలు చేశారు. కాబట్టి కొన్ని బాగున్నాయి దీంట్లో, దాంట్లో డౌటే లేదు. కాకపోతే నాకు ఒకదాని మీద మాత్రం స్పెసిఫిక్గా దీంట్లో ఎక్కడా చెప్పలేదు కాబట్టి ఎందుకని ఇది దీన్ని టేకప్ చేయలేదనేది నాకు అనిపిస్తూ ఉంది. క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రామ్, ఇప్పుడు పంట మార్పిడి విధానం. ఇప్పుడు పంజాబ్ లాంటి చోట, హర్యానా లాంటి చోట అసలు ఎక్కడో కిందకి వెళ్ళిపోయినాయి, బాగా లోతుకి వెళ్ళిపోయినాయి నీళ్లు. సరే, వరి తప్పితే వాళ్ళు రెండోది వేయట్లేదు. సో వరిని మా వరిని తగ్గించడానికి అశోక్ గులాటి ఇటీవలే మొన్న కమిటీని వేశారు. ఆయన ఒక సిఫారసు చేశాడని చెప్పి తెలిసింది. దాదాపు ముప్పై వేల పైచిలుకు సబ్సిడీ ఇవ్వాలి ప్రతి ఎకరానికి, ప్రతి హెక్టార్కి ముప్పై వేల పైచిలుకు సబ్సిడీ. వరి బదులు వరి గో వరి బదులు మీరు కనుక వేరే పంట వేసుకునేటట్టయితే పల్సెస్, ఆయిల్ సీడ్స్ వేసుకుంటే మేము ముప్పై వేల పైన సబ్సిడీ ఇస్తామని చెప్పి ఆయన దానికి కారణాలు కూడా చెప్పేసి మొత్తం గవర్నమెంట్కి నివేదిక ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మరి దాన్ని ఈ బడ్జెట్లో ఎందుకు పెట్టలేదో నాకైతే అర్థం కాలేదు. అది కనుక పెట్టుంటే బాగుండేది. ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రాము క్లైమేట్ రీత్యా అన్ని విధాలా కూడా అది చాలా అత్యంత అవసరం మనకి. అది నాకు సబ్సిడీ, అది ఈ ముప్పై వేల పైన సబ్సిడీ చేసి చేసేటువంటి ఆ స్కీమును అనౌన్స్ చేసి ఉంటే బాగుండేది అనేది నాకు అనిపిస్తూ ఉంది. కొన్ని బాగున్నాయి, మన ఇంటి మీద దృష్టి సారిస్తే ఇంకా బాగుండేది. మొత్తం మీద వ్యవసాయ రంగాన్ని మాత్రం నిర్లక్ష్యం చేశారని ఎవరిని అంటే మాత్రం అది శుద్ధ పొర తప్పు, అది నిజం కాదు. ఖచ్చితంగా కూడా దాని మీద దృష్టి సారించారు. ఇంకొంచెం బెటర్గా చేశారంటే that is good comment. అలా కాకుండా రాజకీయం కోసమే దీన్ని వాడుకోవాలని చూస్తే మాత్రం నేను చేయగలిగింది ఏం లేదు. ఇది ఈనాటి Ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.